Hi friends, welcome.
Siddayya Yesu.
Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్స్ విభాగానికి బండండి ఇదేనండి. స్టోను 23 క్వింటాలండి. బండ బరువు 23 క్వింటాలండి.
బాయ్ ఆటో తీ అక్కడ.
సీనియర్స్ విభాగంలో ఈరోజు మొత్తం 9 జతలు పాల్గొంటున్నాయండి. ఈరోజు ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కింద కామెంట్ చేయండి.
సిద్ధయ్య.
అదేవిధంగా ఈరోజు మొదటి బహుమతిగా ఈ బైకేనండి ఇవ్వడం జరిగేది, యూనికాన్. ఈ బైకేనండి
బాయ్ ఐస్ క్రీమ్ అండి.
సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా ఇచ్చేది.
నువ్వు కూడా వస్తావు. ఓకే.
ఈరోజు ఎవరు గెలుచుకుంటారో ఈ బండిని కామెంట్ చేయండి. ఈ బైక్ని ఎవరు గెలుచుకుంటారో మొదటి బహుమతిగా మీరందరూ కామెంట్ చేయండి.